కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ అనేది తొలి విడత ప్రకటించింది. సో దాని పరంగా నువ్వు ఏమనుకుంటున్నావు?
అవును, నేను అనుకున్నా అంటే నేను నాకైతే ల్యాండ్ లేదు, వ్యవసాయం చేయడానికి ఏం ల్యాండ్ లేదు.
ఉమ్,
ప్రశంసలు కురిపించే వాళ్ళు కురిపిస్తారు, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు.
ఉమ్,
దాన్ని ఏ రకంగా తీసుకోవాలనేది నేనైతే జెన్యున్, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి సపోర్ట్ కాదు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
నేనైతే జెన్యున్గా చెప్పాలనుకుంటున్నా. అది వాళ్ళకి తెలుసు, రైతులకు తెలుసు, దాని గురించి నాకు పెద్దగా తెలియదు.
ఉమ్, ఉమ్. యా ఓకే బ్రో, మరి ఇంతకు ముందున్న గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఎట్లా ఉంది పరిపాలన, ఎట్లా ఉంది, డిఫరెన్స్ ఎట్లా ఉంది?
అంటే గతంలో చూసుకున్నట్టే ఇప్పుడు దాదాపు సిక్స్ మంత్స్ గడిచినట్టే.
ఉమ్,
త్రీ మంత్స్ బ్యాక్ ఏమనుకున్నామంటే సరే ఇంకా కొంచెం టైం ఇద్దాం చూద్దాం, రాగానే ఎవరు చేయరు కదా, కొంచెం టైం ఇచ్చి చూద్దాం, టైం ఇస్తే వాళ్ళు ఏదైనా మార్పు తీసుకురాగలుగుతారేమో అనే ఉద్దేశంతో ఆగినాం.
ఆ, ఉమ్, ఉమ్,
ఏదేమైనప్పటికీ ఈ సిక్స్ మంత్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది వస్తుంది.
ఉమ్,
ఎందుకనంటే కరెంటు కోతలు చాలా ఎక్కువైపోయినాయి.
ఆ,
ఆ రైతులకు కూడా కరెంటు విలేజ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉన్నారు, జాబ్స్ అనేక విధాలుగా కరెంటు కోతలు మాత్రం చాలా వచ్చేసినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు వచ్చిన ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి ఏమనిపిస్తుంది అంటే చారణ చేసి బారాన చూపించే రకంగా అనిపిస్తుంది.
ఉమ్.
చారణ చేసి బారణ చేస్తున్నామని చెప్పి చెప్పి చూపించే రకం. బస్సు మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టారు, అదే మళ్ళీ బస్ టికెట్ కూడా పెంచారు.
ఫ్రీ బస్సు. అవును.
At the same time bus bus ticket కూడా పెంచారు.
um, ఉమ్,
అట్లా ప్రయోజనం ఏం లేదు కదా అట్లా.
ఉమ్. అంటే ఆ ఫ్రీ బస్సులన్నీ కాక ఫ్రీ బస్సులు లేకపోతే కరెంటు ఐదు వందలకే గ్యాసు, సో ఇలాంటి వాటన్నిటిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఓకే, గుడ్ క్వశ్చన్ ఇది.
ఉమ్,
అయితే గ్యాస్ గురించి నాకు మా ఊర్లో అంటే ఊర్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు చాలా మంది.
అవును.
నా దగ్గరికి ఇద్దరు ముగ్గురు వచ్చి ఇట్లా మాకు జీరో బిల్ అని వేసిర్రు, అది ఇంకా రావట్లేదు, ప్రజాపాలన స్లిప్లో రాసి ఇచ్చినని చెప్పేసి అని చెప్పి అంటారు, అది ఇంకా మాకు జీరో బిల్ రావట్లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఎట్ the same time సిలిండర్కి ఐదు వందల రూపాయలకి సిలిండర్ అని చెప్పేసి అన్నారు, అది కూడా ఇంకా రావట్లేదు అని చెప్పేసి అన్నప్పుడు మేము అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎంపీడీ ఆఫీసులు అక్కడ ఉన్న అధికారులను కూడా కలిసినాం.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ వాళ్ళు ఇంకా డబ్బులు పడలేదు.
ఉమ్,
అది వాళ్ళు సరి చూసుకుంటే బాగుంటుంది, అధికారులైనా కావచ్చు, ప్రజాప్రతినిధులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు అది సరి చూసుకొని ప్రజలకు ప్రతి పేద ప్రజ ప్రతి పేద కుటుంబానికి ఆ ప్రభుత్వ పథకం అందేటట్టు చూసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కూలిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తలేదని ఒక ముఖ్య ఉద్దేశం కదా. సో మరి గత ప్రభుత్వం ఇట్లా ఈ ఈ విషయంలోనే ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. సో మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా యువతకు అందరికీ ఇట్లా న్యాయం చేస్తా అనుకుంటున్నారా?
నాకు మాత్రం పెద్దగా ఏం అనిపించట్లేదు.
ఉమ్,
ఎవరు వచ్చినా వాళ్ళు చేసేది చేసుకుంటారు, వాళ్ళు వెనకేసుకోవడానికే ప్రయత్నం చేస్తారు.
ఉమ్, ఉమ్,
నన్ను అడిగితే మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా మరీ ముఖ్యంగా ఉచిత విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడింటికి ప్రియారిటీ ఇస్తే మాత్రం డెఫినెట్గా డెవలప్మెంట్ అవుతుంది.
అవును. ఉమ్, ఉమ్,
కానీ ఎవరు మాత్రం వీటికి ఇవ్వరు. నేను అన్నట్టుగా చారణ చేసి బారాన్ని చూపించుకునే రకమే.
ఉమ్,
రీసెంట్గా ఓయూ క్యాంపస్లో చూసుకున్నట్టయితే లాఠీ చార్జెస్ కూడా జరిగినాయి యూత్ మీద.
అవును.
అది టీఆర్ఎస్ మీద జరిగినాయా, బీజేపీ కార్యకర్తల మీద జరిగినాయా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు చేయించారా, అదంతా అన్నెసెసరీ, మాకు అనవసరం.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు నువ్వు వాళ్ళ మీద చేయడం మాత్రం తప్పు.
ఉమ్.
పోలీసులైనా ఎవరైనా.
సో ఓవరాల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
చూద్దాం, ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్ చూస్తే తెలుస్తుంది. గతంలో ఉన్న ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించి పరిపాలించింది కాబట్టి కొంతవరకు డెవలప్. ఇక్కడ మాత్రం హైదరాబాద్లో చూసుకున్నంత చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ టీఆర్ఎస్ వచ్చింది, ఒక సికింద్రాబాద్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ మినహాయించి. ఇక్కడైతే IT మాత్రం చాలా డెవలప్ అయింది. అప్పుడు గతంలో ఉన్న కేటీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇప్పుడున్న ఇప్పుడు వచ్చిన అతను ఆయన అతను ఏమైనా డెవలప్మెంట్ చేస్తారా, లేకపోతే ఈ పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, అటు ఇంకా మున్సిపాలిటీ కావచ్చు, everything whatever it's maybe ఏదైనా డెవలప్మెంట్ చూస్తారని ఇంకో వన్ ఇయర్ వేచి చూడాల్సిందే.